Hi friends, జై Shriram. Welcome back to Journey with Balaraju channel. ఈరోజు మనం జోగులాంబ టెంపుల్కి రావడం జరిగింది. జోగులాంబ టెంపుల్ చాలా అద్భుతమైన దేవాలయం. శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం ఇది. గద్వాల్ డిస్టిక్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, చూడండి. అబ్బా, హాయ్ ఫ్రెండ్స్, జోగులాంబకి రావడం జరిగింది. జోగులాంబ టెంపుల్ చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. మీరు చూస్తున్నది ఇదే దేవాలయం, పురాతనమైన దేవాలయం ఇది. చాలా అద్భుతంగా ఉన్నది.
ఆలంపూర్ జోగులాంబ దేవాలయం తెలంగాణ రాష్ట్రంలో జోగులాంబ జిల్లాలో ఆలంపూర్లో ఉన్న దేవాలయం ఇది. అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం jogulamba temple. తుంగభద్ర తుంగభద్ర నది ఒడ్డున కృష్ణా నదిలో సంగమించే ప్రదేశం సమీపంలో ఉంటుంది. ఆలంపూర్లో ఏడవ ఎనిమిదవ శతాబ్దంలో బాదామి చాళుక్యులచే నిర్మించబడిన ఈ దేవాలయం శివునికి అంకితం చేయబడింది. ఎంతో పురాతనమైన ఈ కట్టడం చూడడానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా బాగుంది టెంపుల్.
ఇక నది మాత్రం మొత్తం ఎండిపోయింది, కానీ చాలా అద్భుతంగా ఉంది, బాగుంది, చాలా బాగుంది, సూపర్. లొకేషన్ మాత్రం అదిరిపోయింది.
మీరు చూస్తున్నది శివాలయం. ఇది ఎంత పాత ఉంది చూసారా? శంభో శంకర, ఓం నమః శివాయ. చూస్తున్నారు కదా, ఎంత పెద్ద దేవాలయం చూడండి. తెలంగాణలో ఉంది ఇది. చాలా అద్భుతంగా ఉంది. గద్వాల దగ్గర అలంపూర్ జోగులాంబ అంటారు. అబ్బా, ఎంత పెద్ద ఉందో ఈ టెంపుల్. వీడియోస్ అస్సలు తీసుకొనియట్లేదు. మళ్ళీ కూడా కొన్ని వీడియోస్ తీసుకున్నా, పర్వాలేదు. నెక్స్ట్ టైం విజిట్ చేసినప్పుడు ఇంకా క్లారిటీగా క్లియర్గా తీసుకుందాం వీడియోస్. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ తోటి కూడా తీసుకుందాం. మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తా. Thank you.
ఫ్రెండ్స్, jogulamba temple చాలా అంటే చాలా అద్భుతంగా నచ్చింది. ఎంతో పురాతనమైన ఈ దేవాలయాన్ని విజిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching Journey with Balaraju channel. జై శ్రీరామ్.